మాజీ మంత్రి కొడాలి నాని ఆపరేషన్ విజయవంతమైంది. ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో సుదీర్ఘంగా నానికి సర్జరీ నిర్వహించారు. కొడాలి నానికి ఆపరేషన్ విజయవంతం కావాలని ఆయన అభిమానులైతే పూజలు చేశారు. ఆపరేషన్ తర్వాత మాజీ సీఎం జగన్ వైద్యులతో కూడా మాట్లాడారు. వైద్యానికి నాని రెస్పాండ్ అవుతున్నారని కుటుంబ సభ్యులతో నాని మాట్లాడినట్లు వైద్యులు వెల్లడించారు. 3 రోజులు వైద్యుల పర్యవేక్షణలో ఉండాలన్నారు. నాని ఆపరేషన్ సక్సెస్ అయినట్లు కుటుంబ సభ్యులు వైసీపీ నేతలకు సమాచారం ఇచ్చారు. హైదరాబాద్ ఏఐజీలో చికిత్స తీసుకున్న నానికి వైద్యుల సూచన మేరకు ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్కు తరలించాలని సూచించారు. అక్కడ ప్రఖ్యాత వైద్యులు చీఫ్ సర్జన్ డాక్టర్ రమాకాంత్ పాండే నేతృత్వంలో బైపాస్ సర్జరీ చేశారు. నాని ఆరోగ్య పరిస్థితిపైన మాజీ సీఎం జగన్ నిరంతరం వాకప్ చేస్తున్నారు. ఈ ఉదయం కూడా నాని కుటుంబ సభ్యులతో జగన్ మాట్లాడారు. అటు వైద్యులు సైతం బైపాస్ తర్వాత నాని కోలుకుంటారని భరోసా కూడా ఇచ్చారు. ఇప్పుడు సర్జరీ తర్వాత నాని త్వరలోనే పూర్తిగా కోలుకుంటారని ఆసుపత్రి వైద్యులు తాజాగా బులెటిన్ విడుదల చేశారు. కొద్ది రోజుల క్రితం నాని అస్వస్థతకు గురైన సమయంలో గుండె సంబంధిత పరీక్షలు చేయగా 3 కవాటాల్లో సమస్య ఉన్నట్లు గుర్తించారు. తొలుత స్టంట్స్ వేయాలని భావించినప్పటికీ 3 వాల్వ్స్లో బ్లాకులు ఉండడంతో సర్జరీ అవసరమని భావించారు. దీంతో కొడాలి నానిని ప్రత్యేక ఫ్లైట్లో ముంబైకి తరలించారు. 2024 ఎన్నికలకు ముందు నుంచి నాని అనారోగ్య సమస్యలతో హైదరాబాద్లో తరచూ చెకప్ చేయించుకుని చికిత్స కూడా తీసుకుంటున్నారు. తాజాగా ఆయన ఆపరేషన్ సక్సెస్ అయింది. దీంతో వైసీపీ శ్రేణులు చాలా ఖుషీగా ఉన్నాయి.